అందరికీ శుభోదయం. మన తెలుగు వెలుగు మీడియా ప్రేక్షకులందరికీ స్వాగతం, శుభాకాంక్షలు. ఈరోజు ఈ మన తెలుగు వెలుగు మీడియా ద్వారా రాబోయేటువంటి విశ్వావసునామ సంవత్సర ఉగాదికి స్వాగతం పలుకుతూ, ఉగాది అంటే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఉగాది గురించి తెలియజేయడం జరుగుతుంది. అసలు ఉగాది అంటే తెలుగువారికి ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ, ఇది ఒక విశిష్టమైనటువంటి పండుగ అన్నమాట. ఎందుకు ఉగాది తెలుగువారికి విశిష్టమైన పండుగ అంటే, చైత్రమాసే జగద్బ్రహ్మ అనేటువంటి శ్లోకం ఆధారంగా ఇది అందరికీ తెలిసినటువంటిదే. చైత్రమాసంలో శుక్లపక్షం నాడు మనకి కృతయుగంలో సృష్టి ఆరంభమైందని మనకి పురాణాలు చెబుతున్నాయి. అందువల్లనే ఉగాది అనేటువంటి పేరు వచ్చింది. ఇంకా ఉగాది శబ్దాన్ని కనుక పరిశీలించినట్లయితే, ఉగం అంటే నక్షత్రం అని అర్థం. నక్షత్రాలకు ఆది అంటే, నక్షత్రాలకు ఆది అంటే ఏంటంటే ఈ రోజు నుంచి ప్రత్యేకమైనటువంటి గమనం ప్రారంభమవుతుంది కాబట్టి ఉగాది అనేటువంటి పేరు సార్థకత చెందింది. అలాగే కొన్ని చోట్ల మనకి యుగాది అనేటువంటి పేరు కూడా ఉంది. యుగం అంటే ద్వయం, జంట అని అర్థం. ఏంటి జంట అంటే మనకి కాలంలో ఉత్తరాయణం దక్షిణాయనం అనేటువంటి రెండు కాలాలకి గమనాన్ని చూపించేది కాబట్టి ఇది యుగాది అని పేరుతోటి. రాబోయే రోజుల్లో మనకి కాలక్రమేణా జన జన యొక్క ఈ స్పష్టతలో ఏమైందంటే యుగాది ఎలా ఉగాది కింద మారింది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఉగాది అంటే ఒక తెలుగువారికి ప్రత్యేకమైనటువంటి పండుగ అని చెప్పవచ్చు. ఇది ప్రకృతి పండుగ, అంటే పూర్తి ప్రకృతితో ముడిపడి ఉన్నటువంటి పండుగ. ఎలాగా అంటే మనకి ఋతువులు ఆరు, ఆ ఆరో ఋతువులో ఉన్నాం ఇప్పుడు శిశిర ఋతువు. ఈ శిశిర ఋతువులో ఆకులన్నీ కూడా రాలిపోతాయి, చెట్లు మూడుబారిపోతాయి, ప్రకృతి ఎక్కడా ఉండదు, అంతా కూడా కళావిహీనం అయిపోతుంది. ఎప్పుడైతే వసంతకాలం రాగానే మళ్ళీ వసంత ఋతువు ప్రారంభమై చెట్లు చిగిర్చి మంచి కళగా ఉంటుంది, ఒక ప్రపంచమే ఒక రూపాన్ని మార్చేస్తుంది. అందుకనే ఈ ఉగాది అంత విశిష్టమైనటువంటిది అనమాట.
ఈ వసంత ఋతువుకి. అందుకనే ఋతువుల రాణి వసంతకాలం మంత్ర కవాటం తెరచుకొని అంటాడు శ్రీశ్రీ. ఒక్కసారి శిశిరంలో ఉన్నటువంటి ప్రకృతి అంతా కూడా వసంతం రాగానే చిగిరిపోయి ప్రపంచం అంతా ఆకుపచ్చగా ఉంటుంది. ఆ ఆకుపచ్చదనంతో కలకలలాడుతూ ఉంటుంది. ఇక ఉగాది అంటే కేవలము పచ్చదనమే కాదు, ఇందులో ఉగాది పచ్చడి ఒక ప్రత్యేకత ఉంది. ఉగాది పచ్చడి ఆరు రుచులతో కూడి ఉంటుంది. షడ్ రుచులు అంటారు మనకి. ఏమిటి? తీపి, పులుపు, ఉప్పు, చేదు, వగరు, కారం. ఇవన్నీ కలిసినటువంటి దాంతో మనకు పచ్చడి చేస్తారు. ఆ రోజున స్వీకరించాలంటారు. ఎందుకు ఈ ఆరు రకాలైనటువంటి పచ్చళ్ళు అంటే మనకి జీవితంలో అనేకమైనటువంటి రుచులు ఎదురవుతూ ఉంటాయి, అనేక రకములైనటువంటి సందర్భాలు ఎదురవుతుంటాయి. వాటినన్నింటినీ కూడా మనం మిళితం చేసుకుని ముందుకు వెళ్తూ ఉండాలి. అదే ఈ ఉగాది పచ్చడిలో ఉన్నటువంటి అర్థం. ఇంకొక అంతరార్థం కూడా ఉంది. ఏమిటి అంటే ఈ ఉగాది పచ్చడిలో వేసేటువంటి వేప పువ్వు ఉందే ఆయుర్వేద శాస్త్రాన్ని ఇక్కడ మనకి ప్రతిపాదిస్తోంది. ఏంటంటే ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో కొన్ని రకములైనటువంటి మసూచి వంటి కొన్ని రోగాలకి ఈ వేప పువ్వు మూలం. కాబట్టి వేప పువ్వు తింటే ఆ వచ్చేటువంటి ఆ రోగాలకు కూడా హరిస్తుందని చెప్పేసి ఆయుర్వేద రహస్యం ఇందులో దాగి ఉంది ఈ ఉగాది పచ్చడిలో. అంత గొప్పదైనటువంటి ఈ పచ్చడిని ఆ వేళ అందరూ సేవిస్తారు. తర్వాత ప్రతిసారిలాగే పండగ వచ్చిన వెంటనే ప్రాతకాలం లేస్తారు, తలస్నానాలు చేస్తారు, కొత్త బట్టలు కట్టుకుంటారు, ఉగాది పచ్చడి చేస్తారు, తింటారు. తర్వాత ప్రత్యేకమైనటువంటిది పంచాంగ శ్రవణం. పంచాంగ శ్రవణం అంటే పంచాంగం తెలుసుకుంటారు. ఆ రోజు మన లాభ నష్టాలు ఎలా ఉన్నాయి, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, రాజపూజ అవమానాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకుంటారు. అంచారు పంచాంగ శ్రవణం. తర్వాత కవి సమ్మేళనం చేస్తూ ఉంటారు. కవులందరూ కూడా తమకు మెచ్చిన రీతిలో ఈ యొక్క పండుగను గురించి వివరిస్తూ ఉంటారు. ఈ రకంగా ఈ నాలుగు రకములైనటువంటి ఈ ప్రధాన అంశాలుగా మనకి ఈ ఉగాది పండుగ వస్తుంది. రాబోయేటువంటి ఉగాది పండుగ మనకి ఉగాది పేరు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది. విశ్వావసు, విశ్వం అంటే ప్రపంచం. మనకి ప్రపంచానికి సంబంధించినటువంటి మార్పు అంతా కూడా ఇందులో ఇమిడి ఉందన్నమాట. అదే తెలియజేస్తుంది ఈ విశ్వావసు. కాబట్టి ఈ తెలుగు వారందరూ కూడా ఈ యొక్క ఉగాది పండుగని బాగా జరుపుకోవాలని ఆశిస్తూ ఇప్పుడు పంచాంగ శ్రవణం ప్రారంభిస్తాం. ఇప్పుడు పంచాంగ శ్రవణం పంచాంగ శ్రవణం వల్ల ఉపయోగాలు ఏంటి అంటే, అసలు పంచాంగము అంటే ఐదు అంగములు గలది. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం.
ఈ పంచాంగములతో కూడుకున్నదే పంచాంగం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే పంచాంగ శ్రవణం యొక్క ఫలితం శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిరముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. పంచాంగం గురించి విన్నట్లయితే నానాకర్మ సుసాధనం, మనం చేసేటువంటి పనులన్నీ కూడా ఎలాగ సుసాధనం అంటే ఎలాగా చేస్తాం, సుసాధనం మంచి సాధనంగా మంచి మనకు ఫలితం వచ్చేటట్లుగా చేసే చెప్పేదే ఈ పంచాంగం. అంటే ఈ పంచాంగం చేయడం వలన, శ్రవణం వినడం వలన మనకు మంచి చెడ్లన్నీ తెలుస్తాయి. ఇప్పుడు ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి రాజు మంత్రి, రాజు రవి, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి అర్ఘ్యాధిపతి మేఘాధిపతి కూడా రవి, ధాన్యాధిపతి కుజుడు, సస్యాధిపతి గురుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు అగుడు చేత ఈ నవనాయకుల్లో మూడు ఆధిపత్యములు శుభులు, ఆరు ఆధిపత్యములు పాపులకు వచ్చాయి. కాబట్టి మిశ్రమంగా ఉంటుందన్నమాట మనకి. అయితే ఎప్పుడూ కూడా ఫలితం అనేటువంటిది సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నట్లుగా మనం చేసేటువంటి యొక్క సాధనను బట్టే మనకు ఫలితం ఉంటుంది. కాబట్టి మనం ఈ రకంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉంటుందో ఇప్పుడు ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు చెబుతాం. మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఇకపోతే మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఇక కర్కాటక రాశి, నాలుగవ రాశి కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు అవమానం రెండు.
ఇకపోతే వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఇంకా చివరిదైనటువంటి మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రకంగా ద్వాదశ రాశుల వారికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఉన్నాయి కాబట్టి వీటిని ఆధారంగా చేసుకుని మనం ముందుకు వెళ్ళాలి. మన ప్రయత్నం ఎప్పుడూ కూడా ఆపకూడదు. ఇందాక చెప్పామే, సాధనమున పనులు సమకూరు ధరలోన, అదే కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. కాబట్టి దాన్ని అనుసరించి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా వారి వారి యొక్క చేసేటువంటి పనుల్లో చక్కనైనటువంటి ఫలితాలు రావాలని ఆ పరమాత్మని ప్రార్థిస్తున్నాం. ఇకపోతే మన మూడోది కవి సమ్మేళనం అని చెప్పాం. కవి సమ్మేళనంలో కవులందరూ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని రకరకాలుగా అభివర్ణిస్తూ ఉంటారు. ఇప్పుడు నేను కూడా ఒక పద్యంలో మీకు విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతం చెప్తాను. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎలా వస్తుంది అంటే, విశ్వావసునామ సంవత్సరం మన భావనను బట్టి మన యొక్క వాక్కు ఉంటుంది. మధుమాసముదయింప మనసెల్ల పులకింప కోయిల కమ్మగా కూసినటులా, తొలి పొద్దు పొడుపులో తెలుగింటి పడతులు విరజాజి మృగ్గులు వేసినటులా, పచ్చని దుతిలీను పచ్చిక తోటలో రంగుల చిలుకలు వ్రాలినటులా, ప్రత్యూష పవనాల స్పర్శకు పులకించి రమణీయ సుమధాలి రాలినటులా, వింత అనుభూతి మనమున విచ్చుకొనగా ప్రతి గృహమున శోభలు ప్రస్తుతింప అవని ఐకమత్య రాగాల నాలపింప వచ్చుచున్నది నూతన వత్సరాది, వచ్చుచున్నది శ్రీ విశ్వావసు నూతన వత్సరాది అని తెలియజేస్తూ మరి అందరికీ కూడా శుభప్రదం కావాలని రెండు వదాన్యులార మధురాశలు నిండిన మానసంబుతో తెండు సుమంగళారతులు తీయని భావన పల్లెరంబులో నిండగు సద్గుణాపటిమ నిల్చిన నూతన వత్సరాగ్రమ దండలు వేసి పాదముల దండము పెట్టెద అక్షరాకృతిన్ అని ఈ అక్షర యొక్క మాలనే ఈ విశ్వావసునామ సంవత్సరంకి స్వాగతం, ఈ అక్షర మాలతోటి స్వాగతం పలుకుతూ అందరికీ విజయం కలగాలని ఈ తెలుగు మన తెలుగు వెలుగు మీడియా ద్వారా ప్రజలందరికీ చక్కని శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితా సద్గుణా సంతు నిర్భయా. స్వస్తి.